హాయ్ అండి. నాకు ఈ మధ్య జరిగిన ఒక సంఘటన ఇది కొంతమందినైనా రియలైజ్ చేసి వాళ్ళలో ఎంత కొంచెమైనా మార్పు తెస్తుందేమో అనే ఆలోచనతోటి ఈ వీడియో పెడుతున్నాను. ఈ మధ్య అంటే money ఉంటే, ఒక స్టేజ్ ఉంటేనే వాళ్ళని మాట్లాడించడం, లేకపోతే వాళ్ళని లైట్ తీసుకోవడం. అంటే ఇంతకు ముందు నుంచి ఉంది. కాకపోతే ఈ మధ్య అది చాలా ఎక్కువైందనమాట. మనీకి చాలా ప్రిఫరెన్స్ అనమాట. Money makes any things అని ఆ మనీ ఉన్న మనిషిని మాత్రమే గుర్తించడం, వాళ్ళని కొంచెం ఎక్కువ హైప్‌లో చూడటం, కొంచెం తక్కువ ఉన్నోళ్ళేమో ఇంకా లైట్ తీసుకోవడం బాగా అది ఫ్యాషనో అర్థం కావట్లేదు. అది సమాజంలో అలా తయారయ్యారు. ఒక సంఘటన నన్ను చాలా బాధ కలిగించిన సంఘటన. పిల్లల దగ్గర కూడా ఇలా చూడటం అనేది చాలా బాధ కలిగిందండి. నేను ఒక ఫంక్షన్‌కెళ్ళాను. నా చైర్ ముందే ఒక సంఘటన జరిగింది. నేను కూర్చున్నాను. కూర్చున్నప్పుడు ఒక పెద్దావిడ స్టేజ్ మీంచి దిగి వచ్చి కూర్చునేటప్పుడు ఒక ఒక అమ్మాయి చాలా ఆప్యాయంగా వచ్చి "పెద్దమ్మ బాగున్నారా?" అని చెప్పి పలకరించింది. ఆ అమ్మాయి 8th, 9th maybe ఆ స్టేజ్, చదివే స్టేజ్ పాపలా ఉంది. ఆ అమ్మాయి అలా పలకరించినప్పుడు ఈవిడ కనీసం మినిమమ్ బాగున్నానమ్మా, ఎవరమ్మా నిన్ను గుర్తుపట్టలేదంటే ఎలా ఉండేదో తెలీదు. ఎవరు నువ్వు? నేనెక్కడ చూసినట్టు కూడా లేదే నేను. మీరు మేమేమైనా చుట్టాలమా? నేను పెద్దగా నాకు నువ్వెవరో కూడా తెలీదు అని చెప్పేసి చాలా ఈజీగా, చాలా హీనంగా మాట్లాడినా. మాట్లాడినప్పుడు సరే తెలియనప్పుడు ఆ పాప చెప్పింది. పలానా వాళ్ళ పాపని అని. ఆహా! అదేలే. నేను నిన్ను ఎప్పుడూ అంతగా పట్టించుకోలేదులేమ్మా. సరేలేమ్మా. ఆ! అని చెప్పేసంట ఆ అమ్మాయి చాలా చిన్నపుచ్చుకొని, అప్పటి వరకు హెల్తీగా, హ్యాపీగా తిరిగిన అమ్మాయి సైలెంట్‌గా సడెన్‌గా సైలెంట్‌గా అయిపోయి పక్కకెళ్ళిపోయి కూర్చుంది. కొంచెం సేపు ఎటు వెళ్ళకుండా కూర్చుంది. నేను ఆ పాపను కూడా అబ్జర్వేషన్ చేశాను. ఇక ఈవిడ నేను స్టేజ్ ఎక్కే టైంలో ఆవిడ స్టేజ్ మీదే ఉన్నారు. ఉండి ఆ పిల్లలకి చెప్తుంది. నేను మీ పెద్దమ్మనమ్మా, అదమ్మా, ఇదమ్మా అని చెప్పి ఈవిడంతటికి ఈవిడే పరిచయం చేసేసుకొని ఇక్కడ కొంచెం హడావుడి క్రియేట్ చేసి, సీన్ క్రియేట్ చేసి అక్కడ అంతా హడావుడి చేస్తుందనమాట. సరే ఈవిడెవరో మంచి హడావుడి చేస్తుంది, ఎవరోలే అనుకున్నాను. నేను నా పని నేను చేసుకొని వచ్చేసి కూర్చున్నా నేను. ఏంటి పైనేమో అలా తెలియని వాళ్ళకి నేను మీ పెద్దమ్మనమ్మ అని పరిచయం చేసింది. కిందొచ్చి ఈ పాప పలకరిస్తే సరిగ్గా మాట్లాడలేదు. ఎవరీవిడ అపరిచితుడు టైప్‌లో ఉంది. పైన ఒక రకంగా, కింద ఒక రకంగా బిహేవ్ చేస్తుంది. ఎవరబ్బా? అని చెప్పేసి కొంచెం ఇంట్రెస్ట్‌గా అనిపించి కొంచెం ఎంక్వైరీ చేశా. ఆ ఉన్న కాసేపట్లో అనమాట. ఆ ఫంక్షన్ వచ్చేసి ఒకరింట్లో ముగ్గురు మగపిల్లలండి. ముగ్గురు మగపిల్లల్లో మధ్య బాబు వాళ్ళ పిల్లలకి ఓణీల ఫంక్షన్. ముగ్గురు పిల్లల్లో ఫస్ట్ అబ్బాయికొచ్చేసి ఊళ్ళో అమ్మాయినే చేసుకున్నారు. వాళ్ళు వ్యాపార రీత్యా బాగా వెల్ సెటిల్డ్. వాళ్ళు మంచి పొజిషన్‌లో ఉన్నారు. రెండో వాళ్ళొచ్చేసి అమెరికాలో వెల్ సెటిల్డ్ వీళ్ళే. అక్కడ మంచిగా వెల్ సెటిల్డ్. ఇక్కడికొచ్చి పిల్లలకి ఓణీల ఫంక్షన్ చేసుకుంటున్నారు. బావుంది. మూడో వాళ్ళొచ్చేసి వేరే కొంచెం పల్లెటూరు అమ్మాయిని చేసుకున్నారు. ఆళ్ళకి తర్వాత అంత కలిసి రాలేదో, వీళ్ళందరికంటే కొంచెం పూరు, మేబీ ఇప్పుడు కొంచెం ఇబ్బందుల్లో ఉన్నారని కూడా తెలిసిందక్కడ. సరే. ఈవిడ ఈ పలకరించిన ఆవిడ ఎవరంటే పెద్ద కోడలు వాళ్ళ అక్క. నేను మళ్ళీ ఒకసారి చెప్తున్నానండి. పెద్ద కోడలి అంటే పెద్ద బాబు వాళ్ళ వదిన గారవుతారు. వాళ్ళ ఆవిడ వాళ్ళ అక్క, సిస్టర్ అనమాట. ఆవిడ ఈ పైన పిల్లల్నొచ్చేసి, అమ్మ మీ పెద్దమ్మని అది ఇది అని చెప్పేసి బాగా పలకరించి వాళ్ళని బాగా మాట్లాడారు. సరే కిందకొచ్చి ఆళ్ళు ఆ టైంలో గుర్తుపట్టకుండా అమెరికాలో ఉండే పిల్లలకి పాపం వాళ్ళకేం తెలుసండి. వాళ్ళకి కొంచెం అమాయకంగా ఆ! ఆ! అన్నారు. వాళ్ళు సరిగ్గా పెద్దగా పట్టించుకోలే, రిసీవ్ చేసుకోలే. అక్కడ ఆ అమ్మాయి గమనించది. ఆమె ఫీల్ అవుతుందేమో అనే ఉద్దేశంతోటి గబగబా ఆమె కిందకి దిగే కల్లా మళ్ళీ ఆ అమ్మాయి గబగబా దిగి ఎదురొచ్చి, పెద్దమ్మ బావున్నారా? అని చెప్పి ఆప్యాయంగా పలకరించింది. పలకరించినప్పుడు ఒకే ఇంట్లో ఉన్నారు. మీరందరూ కుటుంబ సభ్యులు. నువ్వు వస్తా పోతా ఉన్నావు. ఆ అమ్మాయి నీకు తెలీదా? తెలిసిన అమ్మాయి కాబట్టే కదా ఆ అమ్మాయి వచ్చి పలకరించింది. ఓకే. తెలీదు. ఆ అమ్మాయి పలానా అని చెప్పినప్పుడన్నా ఆప్యాయంగా పలకరిస్తే బావుండేది కదా! అంటే వాళ్ళ స్టేజ్ తక్కువని చెప్పేసి వీళ్ళు మంచి స్టేజ్‌లో ఉన్నారని వీళ్ళకి అవసరం లేకపోయినా పలకరించి వాళ్ళని చుట్టరికం కలుపుకొని. వీళ్ళు ఈ అమ్మాయి వచ్చినా గూడా, అమ్మా! పెద్దమ్మగారు, ఒకవేళ ఈ మెసేజ్ మీకే చేరితే లైట్ ఫరక్, నేను పెద్దగా ఏమి లైట్ తీసుకుంటా. నేనేమి పెద్దగా ఫీల్ అవ్వను. లెక్క చేయనమాట. మీరేదన్నా ఫోన్ చేసినా, ఏది చేసినా లెక్క చేయను. ఉన్న విషయం ఫ్యాక్ట్ చెప్తున్నా. ఒకటండి, మీరు పోతే, రేపు మీరు పోతే, అంటే మీరు అందరు పోతారు. మీరు పోతారు, నేను పోతాను, అందరం పోతాం. ఇది 100% గ్యారంటీ. ఎవ్వరికైనా తెలిసిన సత్యం. పోతే ఒంటి మీదున్న బట్ట కూడా రాదండి. పోనీ మీకు తెలియకపోతే మీ అమ్మగారు, మీ అమ్మగారు అమ్మగారు, మీ అమ్మగారు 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 ఏమన్నా తీసుకెళ్లారేమో ఒకసారి మీ ఇంట్లో వాళ్ళని గానీ, మీ పెద్దలు, మీ బంధువులు, మీ ఇంకెవరన్నా ఉంటే అడగండి. వాళ్ళేం తీసుకెళ్లారు? నేనేం తీసుకెళ్తానో ఒక్క నిమిషం ఇక్కడ ఆలోచించండి. మినిమమ్ ఉండాలండి. మినిమమ్ ఉండాలి. తింటామా అండి? డబ్బుని తింటామా? ఆకలేస్తే అన్నమే కదా తినేది. ఎందుకండి అంత? ఒక్క నిమిషం అంటే ఒక మనిషిని ఇన్సల్ట్ చేసి, బాధ పెట్టి ఏం తింటావు నువ్వు? ఏం పాముకుంటావు? దానివల్ల నువ్వు సాధించిందేంటి? ఇందాకన్నానే నువ్వు పోతే అని. అదే నువ్వు పోతే ఇక్కడమ్మాయే వస్తది నిన్ను చూడటానికి. అక్కడున్న వాళ్ళిద్దరూ కనీసం కనీసం ఎవరు అని ఎంక్వైరీ కూడా చేయరు. పాపం ఎందుకంటే వాళ్ళకి తెలీదు నువ్వెవరో.
అవసరమా? ఇండియాని నువ్వే మన ఇండియాని మనమే గౌరవించుకోకుండా గౌరవించండి. వాళ్ళని నేను తప్పు పట్టట్లా. చక్కగా ఇక్కడి నుంచి వెళ్ళి సంపాదించుకున్నారు. మంచి స్టేజ్‌లో ఉన్నారు. గర్వంగా ఫీల్ అవుతాం. మన వాళ్ళు అమెరికా వెళ్ళి ఉద్యోగాలు చేసి సంపాదిస్తున్నారు. అలా అని చెప్పి ఇక్కడున్న వాళ్ళని కించపరిచి తక్కువ చూసే మీరు ఉండేది ఇండియాలోనే కదండీ! నాకర్థం కాదు. అందరం ఇక్కడి నుంచే కదా ఎళ్ళింది. ఎందుకు అంత వేరియేషను? ఎవడికుండేది వాడికుంటదండి. ఎవడైనా కడుపుకి పట్టినంతే తింటాడు. కోట్లకున్నోడైనా, కోట్లకు లేనోడైనా పట్టినంతే తింటాడు. దయచేసి కనీసం పిల్లల దగ్గరన్నా మీరు కొంచెం ఆప్యాయంగా ఉండండి. పిల్లలకి మన నెక్స్ట్ జనరేషన్‌కి ఇచ్చే మెసేజ్ ఏదన్నా ఉంటే మన ప్రవర్తనే. ఇప్పుడు మనం చెప్పేయి తీసుకోరు. అబ్జర్వేషన్ చేస్తారు. ప్రతీదీ చూస్తారు. మనం మనం ఎలా ప్రవర్తిస్తున్నామో, ఎలా ప్రవర్తిస్తే అది కరెక్టో, రాంగో అనేది మనం వాళ్ళకి మెసేజ్ ఇస్తాం గదా! దయచేసి మారండండి.